ఇక చేసుకున్న కర్మమో ఈ శంభులింగమా అంటే అనుభవించక తప్పదో ఈ అబ్బులింగమా అన్నట్టుగా ఇక మరి పెద్ద మనిషి కేసీఆర్కు తెలిసి వచ్చింది. ఇప్పుడు నేను చేసుకున్న కర్మే అహంకారం అహంకారం అంటే ఇక నా కొడుకు చేసిన బువ్వకు నాకు మెడకు పడ్డది. ఏం చేయాలో ఎట్ట చేయాలో, ఇప్పటికైనా ఎట్టు పెట్టి పార్లమెంటు పండుగల్లోనైనా పతారా చూపించుకోకపోతే రేపు రేపు బీఆర్ఎస్ పార్టీ ఉనికి కూడా ఉండదు అనుకుండు పెద్ద మనిషి. ఆ రకంగా ఆలోచన చేసి ఇక రథాన్ని చూడు మంత్రాలు చేసి ఏ రకంగా ముంగడు సాగదీస్తుండో.
తాగితే మొక్కుతారు, తడిస్తే గుడిసె కప్పుతారు అనేది పెద్దల మాట. ఇక పెద్దల మాటకు సరిపోతుండు ఇప్పుడు మన పెద్ద మనిషి కేసీఆర్ సారు. మరి ఏందుల్లా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ అన్నట్టు ఎన్ని దెబ్బలు తగులుతున్నాయి అధికారం పోయినాక. ఇక గదికనే ఓ పక్క పోయి బిడ్డ పోయి తిహార్ జైల్లో పోయి ఇక ఈయనకు తొంటి ఇది అయిపోయాయి, ఆ కొడుకు చేతులు లేకుండా అయిపోయాయి. ఆయన అహంకారం మాటలే ఇక మరి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టినాయి అని కార్యకర్తలు వాళ్ళ పార్టీ నాయకుడే అంటుంటే ఇక లాభం లేదు, ఏం చేయాలో ఎట్ట చేయాలని పెద్ద మనిషి కేసీఆర్ పొలం బాట బట్టి ఊరూరు తిరిగి రైతుల ఇక మరి చెట్టపట వ్యవహారం చేసి గిది గిట్లా గది గట్లా అని ఇక మరి రైతులకు మద్దతుగా నేనున్నా మీకోసం అన్నట్టుగా ఈ రకంగా ఇవాళ తతంగం అందుకుండు. అందుకనే ఇగో బండిని తయారు చేసుకుంటూ రథం నాకు చూసావా, బాబనోళ్ళ పిలిపించి కూడా మంత్రాలు ఎంత ముద్దుగా చదివిస్తుండో సారు. గట్టి పట్టు మీద ఉండాలి, ఈసారి పార్లమెంటు పండుగలో నా పతాల ఏందో చూడాలి, రేపు రేపు నేనే ముఖ్యమంత్రిని కావాలి, ఏదో ఒక రోజు ఈ ప్రభుత్వాన్ని కూలగొడతా అన్నట్టుగా మరి పెద్ద మనిషికి గీయాలి వచ్చింది సోయి. ఈ పాటి సోయి ఈ పాటి బుద్ధి. ఇక ఇప్పుడే ఇప్పుడు నిన్న మీడియా ముందుకు కూడా వస్తున్నట 10-12 ఏళ్ళ సంది మీడియా ముందుకు రాని పెద్ద మనిషి ఇక నిన్న మీడియా ముందుకు వచ్చి ఇది గిట్లా గది గట్లా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి నేనే, నాకు 25 మంది ఎమ్మెల్యే టచ్లో ఉన్నారని చెప్పుకొస్తుండ్రులా. అంటే ఏదైనా మనిషికి అంత పోయి బొంద చేతికి వచ్చినాకనే తెలుస్తుందట నుల్లా. గదే తారీఖున అర్థమైందట కేసీఆర్ సార్కు. గందుకనే రథాన్ని తయారు చేయించుకొని ఈ రేపటి సంది మొత్తం బహిరంగ సభలు రోడ్ షోలు పెట్టి రైతులతోటి బ్రహ్మాండంగా రాసుకొని పూసుకొని తిరిగి మొత్తం రాజకీయాన్ని తారుమారు చేసేందుకు సిద్ధమవుతుండుల్లా ఆ యుద్ధానికి.